Social media పేరుతో మహిళలను నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎవరినీ వదిలిపెట్టేది లేదంటూ హోంమంత్రి vangalapudianitha హెచ్చరించారు. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి దోషులను శిక్షించి తీరుతామని ఆమె స్పష్టం చేశారు. పరదాలు కట్టుకుని ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజాస్వామ్యం ఖూనీ కాలేదా అంటూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హోంమంత్రి అనిత సూటిగా ప్రశ్నించారు. రాజకీయ ముసుగులో వైసీపీ రౌడీలు, గూండాలు, సైకోలతో మహిళలపై నీచాతి నీచంగా మాట్లాడించిన చరిత్ర జగన్ది అంటూ విమర్శించారు. తన సొంత తల్లి, చెల్లిపైన తప్పుడు రాతలు, పోస్టులు పెట్టినా కనీసం పౌరుషం రాని వ్యక్తి జగన్ అన్నారు. ఇప్పటికీ తన మనుషులే తన చెల్లెళ్లైన షర్మిల, సునీతపైన నీచంగా మాట్లాడుతున్నా స్పందించలేదంటూ ఆమె మండిపడ్డారు. పార్టీలు, ప్రాంతాలు, కులమతాలకు అతీతంగా మహిళల గురించి పోస్టులు పెట్టి పైశాచిక ఆనందం పొందే వారిపై ఉక్కుపాదం మోపుతామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని, ప్రజాస్వామ్యం లేదని మొసలి కన్నీరు కార్చడం మానుకోవాలని హోంమంత్రి అనిత వైసీపీ అధినేత వైఎస్ జగన్కు సూచించారు. 5 ఏళ్ల పాలనలో జరిగిన విధ్వంసం, మహిళలపై జరిగిన దారుణాలు ప్రజలు మర్చిపోలేదన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన అనేక మందిపై కేసులు పెట్టారని ఆమె గుర్తు చేశారు. అమరావతి మహిళా రైతులపై నీచాతి నీచంగా మాట్లాడారని, కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళుతున్న వారిని పోలీసులు బూటుకాలుతో తన్నించినప్పుడు ప్రజాస్వామ్యం ఖూనీ కాలేదా అని ప్రశ్నించారు. రాజకీయాల ముసుగులో క్రిమినల్స్కు వైఎస్ జగన్ వంత పాడుతున్నారని ఆమె విమర్శించారు. ఈ సందర్భంగా గత వైసీపీ పాలనతో తనపై వైసీపీ మూకలు అసభ్యకర పోస్టింగులతో విరుచుకుపడిన తీరును తలుచుకుని ఆమె భావోద్వేగానికి లోనయ్యారు. వైఎస్ జగన్ విధ్వంసక పాలనలో గంజాయి, డ్రగ్స్ పెరిగిపోయి స్వాతంత్ర దినోత్సవం నాడే ఓ యువతిని పొడిచి పొడిచి చంపిన ఘటన ఆమె ప్రస్తావించారు. సోషల్ మీడియాలో అసభ్యకరంగా మాట్లాడినందుకు షర్మిల ఫిర్యాదు చేసిన వర్రా రవీందర్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తే వైఎస్ జగన్కు ఎందుకంత జాలి కలిగిందో చెప్పాలన్నారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారని జగన్ చెప్పడం విడ్డూరంగా ఉందని హోంమంత్రి vangalapudianitha వెల్లడించారు. గత 5 ఏళ్లలో క్రైమ్ పెరిగిందనడానికి కేంద్ర ప్రభుత్వ గణాంకాలే నిదర్శనమన్నారు. నేరాలు ఘోరాలు పెరిగిన జగన్ పాలనలో ఏనాడు మాట్లాడని పులివెందుల ఎమ్మెల్యే ఈరోజు ఏ అర్హత ఉందని మాట్లాడుతున్నారు అన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎంతో మంది అమ్మాయిలు, చిన్నారులు బలైపోయారన్నారు. నేషనల్ క్రైమ్ రిపోర్టు ప్రకారం యువతులపై 8 గంటలకో అత్యాచారం, మహిళలపై 2 గంటలకో దాడి, చిన్నారులపై 10 గంటలకో అఘాయిత్యం జరిగిందన్నారు. అప్పుడు మాట్లాడకుండా అధికారం పోయేసరికి జగన్కు ఆడబిడ్డలు గుర్తొచ్చారా అని నిలదీశారు. గత 5 ఏళ్ల పాలనలో ఏపీ పరిస్థితి వెంటిలేటర్ పైకి వెళ్లిపోయిందని, దాన్ని మళ్లీ ఆక్సిజన్ ఇచ్చి పరుగులు పెట్టించే దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నాలను చూడలేకపోతున్నారని హోంమంత్రి విమర్శించారు. ఎంతో మందిని ప్రశ్నించినందుకు కేసులు పెట్టి వేధించిన వైసీపీ ప్రభుత్వం ఘనమైన గత నేర చరిత్రను మరిచిందా అంటూ హోంమంత్రి విమర్శించారు. ఎల్జీ పరిశ్రమకు సంబంధించి స్పందించినందుకు 60 ఏళ్ల పైన వయసున్న మహిళ రంగనాయకమ్మకి అర్ధరాత్రులు నోటీసులిచ్చి ఎలా నరకం చూపించారో మరిచారా అని అడిగారు. రాజమండ్రికి చెందిన సంతోష్ వరద బాధితుల గురించి అడిగినందుకు గర్భవతి అయిన భార్యను హాస్పిటల్కు తీసుకువెళుతుంటే మధ్యలోనే తీవ్రవాదిలా తీసుకుపోయినప్పుడు ఏం చేశారు అని నిలదీశారు. గుడివాడకు చెందిన వైసీపీ నాయకుడు కొడాలి నానిపై నిర్మల అనే మహిళ నిరసన తెలిపినందుకు అరెస్టు చేయలేదా అంటూ ప్రశ్నించారు. గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి ఘటనలో కళ్యాణి అనే అమ్మాయిని 21 రోజులు జైల్లో పెట్టినప్పుడు చీకటి రోజులు గుర్తుకు రాలేదా అన్నారు. నా అక్కను వేధించొద్దు అన్నందుకు నడి రోడ్డుపై 14 ఏళ్ల బాలుడిని కనికరం లేకుండా అమరనాథ్ అనే బాలుడిని నిర్దాక్షిణ్యంగా పెట్రోల్ పోసి చంపేసినప్పుడు చీకటి రోజు కాదా అంటూ స్పందించారు. చలో ఆత్మకూరని టీడీపీ అధినేత Chandrababu పిలుపునిస్తే ఇంటికొచ్చి తాళ్లు కట్టి అడ్డుకున్నది నిజం కాదా అన్నారు. అమరావతి సందర్శనకు వెళ్లిన Chandrababu ను అడ్డుకోవాలని బస్సుపై రాళ్లు విసిరేలా చేసి నాటి డీజీపీతో భావ ప్రకటన స్వేచ్ఛంటూ చెప్పించినప్పుడు ప్రజాస్వామ్యం ఖూనీ కాలేదా అన్నారు. బబ్బూరు వెంగళరావు అమరావతి మహిళా రైతుల సహా లక్షల మందిని అవమానించిన తీరు, దురాగతాలు గుర్తు చేయమంటారా అంటూ హోంమంత్రి మండిపడ్డారు. వైద్యులే నిర్ధారించిన సహానా సహా తిరుపతి, పుంగనూరు బాలికలపై అత్యాచారమంటూ దుష్ప్రచారం చేస్తున్న ఏ ఒక్కరిని ఊరికే వదలబోమన్నారు. సోషల్ మీడియాలో ఒక పోస్టు షేర్ చేసినందుకు టీడీపీ నాయకులు గౌతు శిరీష, చింతకాయల విజయ్ వంటి ఎందరినో వేధించిన వారిని ఊరికే వదిలేయాలా అని అడిగారు. జగన్ ప్రభుత్వ పాలనలో నేటి సీఎం, డిప్యూటీ సీఎం, ఎమ్మెల్యేలు, నేను, నా కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులంతా బాధితులేనన్నారు. ఫేక్ అకౌంట్లతో ఎవరి మీదైనా పోస్టులు పెడతామంటే సప్త సముద్రాలు దాటి వచ్చి పట్టుకుని తీరతామని, ఖచ్చితంగా వదలమని హోంమంత్రి తీవ్రంగా స్పందించారు.